కంటోన్మెంట్లో కాంగ్రెస్ ఉప ఎన్నికల గెలుపును బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేసిందా? అదే గెలుపు రిపీట్ కాకుండా సోషల్ మీడియా వేదికగా ప్రచారాన్ని హోరెత్తిస్తుందా?
ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
అదే సెంటిమెంట్ వర్కౌట్ చేస్తామనుకుని ధీమాగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి గులాబీ సోషల్ మీడియా వ్యతిరేక పోస్టులు కలవరానికి గురి చేస్తున్నాయా?
ఆయన చేసినా కానీ ఈ కింది కొడుకులు అయితే వేసిన కొడుకులు ఎవరు చేస్తున్నాడు?
గులాబీ రథసారథి స్టేట్మెంట్తో జూబ్లీహిల్స్ ఎన్నికల పంచాయతీతో కంటోన్మెంట్ కు బంధం ముడిపడిపోయిందా?
ఒకసారి కంటోన్మెంట్లో అడుగురి, గెలిచి డబ్బల ఓట్లు పడ్డాక ఈ రోజు వరకు రూపాయి శాంక్షన్ అయిందా?
కంటోన్మెంట్ లో కాంగ్రెస్ పాలనలో జరిగింది ఇదంటూ వారు చేస్తున్న ప్రయత్నంలో ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారా?
జూబ్లీ హిల్స్ వాళ్ళకు కూడా ఇలాగే మోసం కావాలనా?
కాంగ్రెస్ పార్టీ వాటిని ధీటుగా చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా? కోడి కథతో ప్రజల నాటి మారుతుందా? ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రచారంతో ప్రజలు మద్దతిస్తారా? అసలు కంటోన్మెంట్ కు జూబ్లీ హిల్స్ ఎన్నికలకు ముడిపడిన బంధం ఏమిటి? ఎందుకు పదే పదే నేతలు కంటోన్మెంట్ ఉప ఎన్నికల గెలుపును తెర మీదకు తెస్తున్నారు? వాచ్ ఫోకస్ సెంటిమెంట్ కు బిఆర్ఎస్ యాంటిమెంట్ మీ SCB news Telugu ఛానల్లో.
జరిగి ఎవరికి వాళ్ళు తీర్పు ఇచ్చినా కూడా అది ఓకే అనే విధంగా ఉండాలి. కానీ ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు ఇది మతపర.
ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల పోరులో ఎటు చూసినా వినిపిస్తున్న మాట కంటోన్మెంట్. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ విజయాన్ని అందుకుందో అదే రీతిలో జూబ్లీ హిల్స్ కూడా విజయం మాదనంటూ కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉండగా, ఇక సెంటిమెంట్ కు యాంటిమెంట్ పూసి అక్కడ అదే చేశారంటూ తెలియజెప్పే పనిలో బీఆర్ఎస్ పార్టీ నిమగ్నమైనట్లు ఉంది. ప్రస్తుతం బీఆర్ఎస్ స్థాయి నాయకులతో పాటు ముఖ్య నాయకులంతా తెలంగాణ భవన్లో సమావేశం పెట్టి అహనా పెళ్ళంట సినిమా డైలాగ్తో ఇది అక్కడ జరిగింది అంటూ తెలియజేయగా, ఇక తర్వాత ktr సైతం కంటోన్మెంట్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచినంత మాత్రాన కొత్తగా ఒరిగిందేమీ లేదంటూ బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చి మంత్రులు గెలిచిన తర్వాత చేసిందేమీ లేదంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇంతటితో ముగిసిపోతుందనుకుంటే ఆ కోడి కథ కాస్త ఇక జూబ్లీ హిల్స్ వాడవాడలకు పాకింది. అదే చికెన్తో అదే డైలాగ్తో ప్రచారానికి సైతం నిర్వహిస్తూ మాకు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మా ప్రాంతానికి ఒరిగిందేమీ లేదంటూ మీరు మోసపోకండి అంటూ స్థానికులు ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారంతో ముగిసిపోయింది అనుకుంటే కొన్ని సోషల్ మీడియా సైనికులు ఏకంగా కంటోన్మెంట్ లో పలువురు ఇంటర్వ్యూలు తీసుకుని మరీ ఇదే నిజం, ఇక్కడ జరిగిందేమీ లేదు, ఎమ్మెల్యే చేసిందేమీ లేదంటూ చూపిస్తుండటంతో జూబ్లీ హిల్స్ ఎన్నికలకు కంటోన్మెంట్ గ్రూప్తో ముడిపడింది ఏమీ లేదు అన్నట్లుగా పరిస్థితి మారింది.
మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇది అందరికీ తినడానికి కోట శ్రీనివాసరావు సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుంది. మీరు కూడా మోసపోకండి.
ఇక ప్రస్తుతం ఈ వ్యవహారం కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్ లో పడగా కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు మౌనం వహించినా కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ మాత్రం ఎక్కడ గెలుపు ముఖ్యమో అక్కడే నా మాటలతో నిరూపించుకుంటానంటూ జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంతో ఇక్కడ సెంటిమెంట్ అక్కడ వర్కౌట్ చేసి తీరుతానంటూ పట్టుబట్టి మరి ఎమ్మెల్యే శ్రీగణేష్ అక్కడ నవీన్ యాదవ్ గెలుపు కోసం ఎన్నికల ప్రచారంలో నిమగ్నం కాగా కంటోన్మెంట్ సెంటిమెంట్ తో ఇక్కడ గెలుపు మాదేనన్న ధీమాను గతంలో తెలియపరిచారు. ఇక్కడ అదే స్థాయి ప్రచారంలో ముందుకు సాగుతుండటంతో పాటు కంటోన్మెంట్ అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదంటూ తెలియజెప్తూ తన హయాంలోనే పలు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలియజేస్తూ ప్రచారాన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రచారానికి తగ్గట్టుగా నిర్వహిస్తున్నారు.
బహిరంగంగానే వారు సోషల్ మీడియా అన్ని అకౌంట్స్ లో ఏదైతే ప్రచారం చేస్తారో అవన్నీ పబ్లిక్ చేస్తున్నారంటే వారిని ఎవరు చూస్తలేరు అనుకుంటున్నారు.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో కంటోన్మెంట్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా లేక బెడ్స్ కొడుతుందా అన్నది ఎన్నికల ఫలితాల్లో తేలిపోనుండగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం సోషల్ మీడియా వేదికగా చేస్తున్న ప్రచారంతో అంతా ఆశ్చర్యంగా అసలు కంటోన్మెంట్ ఎక్కడుంది, అక్కడ ఏం జరిగిందంటూ కథనాలను తిరగవేస్తున్న పరిస్థితి కాగా ఈ విషయంలో డిఫెన్స్ లో పడిన కాంగ్రెస్ పార్టీ అదే ఎమ్మెల్యేతో జరిగింది ఇదేనంటూ తెలియజెప్పే పనులు పడగా మరి జూబ్లీ హిల్స్ ప్రజానికం సెంటిమెంట్ ను గెలిపిస్తారా లేక మరేదైనా ఆలోచన చేస్తారా అన్నది త్వరలోనే తేలిపోనుంది. పేరుకే అతిపెద్ద కంటోన్మెంట్ కానీ నిధుల విషయంలో మాత్రం నేతల మంత్రాంగం పనిచేయడం లేదా? స్పెషల్ గ్రాంట్లలో కేంద్రం కంటోన్మెంట్ కు మొండి చేయని ఇచ్చిందా?
ఈ అన్యాయాన్ని మనం అరికట్టకపోతే కంటోన్మెంట్ ప్రజలు చాలా తీవ్రంగా నష్టపోతారు. ఇది అందరు నాయకుల మీద ఉంది.
డబుల్ ఇంజన్ సర్కార్గా ఉన్న secunderabad కంటోన్మెంట్ కు మాత్రం అనుకున్న స్థాయిలో నిధులు వెలకపోయారా? లోటు బడ్జెట్ తో కనీసం గుంతలు కూడా పూడ్చలేని స్థితిలో కంటోన్మెంట్ ఉందా?
మీరు ఎంపీగా అయి కూడా మీరు సార్ ఇలా సెకండ్ ఇయర్ ఇది, మీరు ప్లీజ్ దృష్టి పెట్టండి దీనిపైన. 1000 కోట్ల రూపాయలు వస్తే మీ అంత హీరో ఎవరు ఉండరు ఇక్కడ ఎంపీ.
నాడు 100 కోట్ల రూపాయల మిగులుతో ఉన్న కంటోన్మెంట్ కు ఈ పరిస్థితి రావడం వెనుక కారణం ఏమిటి? ఎంపీగా ఈటల, నామినేటెడ్ మెంబర్ గా బానుకా ఉన్న గ్రాంట్లను తీసుకురావడంలో మాత్రం విఫలమయ్యారా?
పిండి ఉంటే రొట్టె అవుతుంది, పిండి లేదు, మొత్తం జీరో చేసి దివాళి తెప్పించి పోయారంత కంటోన్మెంట్.
టీపీటీ బకాయిలు లేవు, పేరుకుపోయిన సర్వీస్ ఛార్జీలు లేవు. మరి 2 కోట్ల బడ్జెట్ తో కంటోన్మెంట్ అభివృద్ధి సాధ్యమేనా? అతిపెద్ద కంటోన్మెంట్ లక్షల్లో జనాభాని చెప్పుకునే secunderabad కంటోన్మెంట్ కు అతి చిన్న కంటోన్మెంట్లకు కేటాయించిన స్థాయి నిధులు కూడా కేటాయించలేకపోయారా? ఇది నేతల వైఫల్యమా, అధికారుల పనితీరమా? ఎందుకింత చులకన? వాచ్ ఫోకస్, పేరు గొప్ప నిధులు తప్ప. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మనకు 2,80,00,000 ఇవ్వడం దురదృష్టకరం. ఈ యొక్క మొత్తం ఎపిసోడ్కి కారకులు ఎంపీ ఈటల గారు మెంబరే. వారికి మన కంటోన్మెంట్ ప్రజల మీద ప్రేమ ఉండుంటే వారు ఎప్పుడైతే గ్రాంటీన్ ఏడు వస్తుందో అప్పుడు వారు కూడా కేంద్రంతో మాట్లాడి.
పేరుకే గొప్పదే కానీ నిధుల విషయానికి వస్తేసరికి మాత్రం ఇది తప్ప ఏదైనా అడగండి అన్నట్లుగా ఉంది secunderabad కంటోన్మెంట్ బోర్డు పరిస్థితి. ప్రస్తుతం కేంద్ర రక్షణ శాఖ 50 కంటోన్మెంట్లకు గ్రాంట్ నీడ్ల కింద సుమారు రూపాయలు కేటాయిస్తున్నట్లుగా ఆర్డర్ జారీ చేసింది. ఇక స్పెషల్ గ్రాంట్లను మంజూరు చేస్తున్నందుకు 50,000 జనాభా లేని కంటోన్మెంట్లు సంతోషంగా ఉన్న A1 cantonment కు అతిపెద్ద కంటోన్మెంట్ గా పేరుగాంచిన secunderabad కంటోన్మెంట్ కు మాత్రం మొండి చేయి ఇచ్చిందన్న రకంగా పరిస్థితి మారింది. 300 కోట్ల రూపాయల 50 కంటోన్మెంట్లకు ఇస్తున్నారనగానే కంటోన్మెంట్ లో నిధుల కష్టాలు దూరం అవుతాయని అందరూ భావించినా పేజీలు తిరిగేసి చూస్తే మాత్రం మనకొచ్చిన బడ్జెట్ చూసి అవాక్కవ్వాల్సిందే. లోటు బడ్జెట్ లో ఇబ్బందులున్న కంటోన్మెంట్ల కోసం ప్రతి ఏటా కొంత బడ్జెట్ ను కేటాయిస్తుండగా ప్రతిసారి అన్యాయం జరుగుతూనే వస్తుండగా ఈసారి డబుల్ ఇంజన్ గా BJP MP, BJP nominated member ఉండడంతో భారీగా బడ్జెట్ వస్తుందని ఆశపడ్డారు. కానీ చివరికి పేజీలు తిరిగేసి చూస్తే secunderabad కంటోన్మెంట్ కు మంజూరు చేసింది కేవలం సుమారు 2,20,00,000. సుమారు 4 లక్షల పైబడి జనాభా ఉన్న మన కంటోన్మెంట్ పరిస్థితి ఇలా ఉంటే సుమారు లక్ష జనాభా కూడా లేని పలు చిన్న కంటోన్మెంట్లకు మాత్రం 6 కోట్ల నుంచి 20 కోట్ల వరకు కేటాయించడం విశేషం. ఈ విషయంపై వికాస్ మంచ్ జనరల్ సెక్రటరీ సంకి రవీందర్ ఘాటుగానే స్పందించారు. డబుల్ ఇంజన్ సర్కార్ కంటోన్మెంట్ లేని కంటోన్మెంట్ లో చెప్పుకోవడం మినహా ఒరిగిందేమీ లేదని, వెంటనే స్పెషల్ బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి వెరిట్ బోర్డులో జరిగిన అన్యాయంపై గళం విప్పి తిరిగి నిధులు విడుదలకు కృషి చేయాలని, ఇంతలా అన్యాయం జరుగుతుంటే నోరు మెదకపోతే ఇదే రిపీట్ అవుద్దని, ఇలాంటి పరిస్థితి వద్దనుకుంటే విలీనం ఒకటే మార్గమంటూ ఆయన అభిప్రాయపడ్డారు.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఈ గ్రాంటినేట్స్ తక్కువ రావడం మీద వచ్చే బోర్డు మీటింగ్లో స్పెషల్ బోర్డు మీటింగ్ ఒకటి కండక్ట్ చేసి ఏమైనా తప్పు జరుగుతుందా అని చెప్పి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిసారి నాయకులు కంటోన్మెంట్ సర్వీస్ ఛార్జెస్ విషయంలో ఒకరు 1000 అంటారు, ఒకరు 11 అంటారు, ఒకరు 1200 కోట్లు అంటారు. ఇవన్నిటి మీద సుదీర్ఘంగా చర్చించి ఒక బోర్డు రెజల్యూషన్ పాస్ చేసి కంటోన్మెంట్కు అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన నాయకులది. నిజానికి చెప్పాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్నది బీజేపీ గవర్నమెంటే, ఈడున్నది బీజేపీ నామినేటెడ్ మెంబర్, అంటే డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నట్టే. డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నప్పుడు secunderabad కంటోన్మెంట్కు 25-30 కోట్ల రూపాయల గ్రాంటినేట్స్ రావాలి.
కంటోన్మెంట్ బోర్డులో త్రిబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుందని, కేంద్రంలో బీజేపీ, బోర్డులో నామినేటెడ్ మెంబర్, ఎంపీగా ఈటల 3 ఇంజన్ల సర్కారున్నా ఇక్కడ మాత్రం ఒరిగింది ఏమీ లేదని, త్రిబుల్ ఇంజన్ సర్కారుకు కంటోన్మెంట్ బోర్డు ప్రజానికం మీద ప్రేమ లేదని స్పష్టమవుతుందని, స్పెషల్ గ్రాంట్ల విషయంలో లక్ష జనాభా లేని కంటోన్మెంట్ లో పదుల కోట్లలో అతిపెద్ద కంటోన్మెంట్ కు 2 కోట్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసమంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మండిపడ్డారు. ఈ విషయంలో ఎంపీ ఈటల, నామినేటెడ్ మెంబర్ తమ చిత్తశుద్ధి నిరూపించుకుని వెంటనే గ్రాంట్ ఎన్ఎడ్లను పెంచే విధంగా కేంద్రంతో మాట్లాడాలని, తాము కష్టపడి 303 కోట్లతో కంటోన్మెంట్ వ్యవస్థను మారుస్తుంటే మీరు కేవలం 2 కోట్లతో సరిపెట్టుకోవడం సరికాదంటూ ఆయన స్పష్టం చేశారు.
నా ఒక డిమాండ్ ఎంపీ ఈటల గారికి, కేంద్ర ప్రభుత్వానికి, మాకు కూడా 20 కోట్ల రూపాయలు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వాలి. మీరు ఒక పక్కకు సర్వీస్ ఛార్జీలు ఇవ్వరు, మరొక పక్క గ్రాంట్ ఇన్ ఎయిడ్లు ఇచ్చినా కూడా దాంట్లో కూడా మాకు అన్యాయం. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రానున్న రోజుల్లో నేను కంటోన్మెంట్ ప్రజలకి, యావత్ తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎలక్షన్ టైంలో వీరు మాటలకే డబుల్ ఇంజన్ అని చెప్పడం కానీ ఇప్పుడు చేతులకు వస్తే అన్యాయం చేస్తున్నారు మన రాష్ట్రానికి. రాష్ట్రం.
ఇలానే తక్కువ నిధులిస్తే కంటోన్మెంట్ పరిస్థితి మరీ దారుణంగా మారుతుందని, గతంలో కాస్త మెరుగ్గా ఉన్నా ఇప్పుడు మరింత దారుణంగా స్పెషల్ గ్రాంట్ ఇన్ ఎడ్లను అందించాలంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆర్మీ సర్వీస్ ఛార్జీల విషయంలో ఎంపీ ఈటల రాజేందర్, టీపీటీల విషయంలో ఎమ్మెల్యే శ్రీగణేష్లు ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని తీసుకురావాలని, హీరోలుగా మారతారా జీరోలుగా మిగులుతారో వారిష్టమంటూ జేఎంఆర్ తెలియజేశారు. కంటోన్మెంట్ లో రోడ్లకు కనీసం ప్యాచ్ వర్కులు కూడా వేయలేని పరిస్థితి ఉందని, మా డబ్బు మాకిచ్చేందుకు కూడా ప్రభుత్వాలు ఇలా ఇబ్బంది పెడుతున్నాయని, బీజేపీ పార్టీ నుంచి ఇద్దరు ప్రాతినిధ్యం వహిస్తున్న నిధుల విషయంలో మాత్రం మొండి చెయ్యే మిగిలిందంటూ ఆయన అభిప్రాయపడ్డారు.
ఇవాళ ఎన్నిసార్లు ఫోన్ చేసినా డబ్బులు లేవు డబ్బులు లేవు అంటున్నారు ఇంజనీర్. వాళ్ళు కూడా ఏం చేస్తారు అక్కడ? ఈ ప్రభుత్వాలు ఎక్కడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి ఇప్పుడు కూడా ఎంత అయితే మన ఇంతకుముందు మాట్లాడుతుంటే టీపీటీ మేము రాగానే ఇచ్చేస్తాం, మేము చేంజ్ చేసేస్తాం, అకౌంట్ చేంజ్ చేస్తాం అన్నారు. ఏమైంది? 2 years అవుతుంది. ఎమ్మెల్యే గారు గెలిచి 1.5 year అవుతుంది. ఎక్కడ చేంజ్ చేసినారండి? అప్పుడు మా మీద నిరసనలు మీద నిరసనలు చేసారు, టీపీటీలు తీసుకొస్తలేరని. ఇవాళ ఏమైంది? మీరేం తీసుకొస్తలేరు టీపీటీ? అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ 1000 కోట్లు రావాలి. 1000 కోట్లు ప్రతి సంవత్సరం 80 కోట్ల రూపాయల సర్వీస్ ఛార్జెస్ మనకు రావాలి, 80 crores. దాంట్లో వాళ్ళ వాదన ఒక్కటే, మేము ఇంత ఇయ్యం, మేము ఇంతనే ఇస్తాం. నేనేమంటున్నా అంటే సరే మీరు ప్రతి సంవత్సరం 80 కోట్లను కంటోన్మెంట్ పంపిస్తుంది మీకు, దాంట్లో 80 కాకపోతే 30 అని ఇవ్వండి. 30 ఇచ్చిన ఇవాళ మాకు 300 కోట్లు ఇమీడియట్గా మీరు ఇవ్వాలా? ఆ రోజు
తన హయాంలో 100 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ గా ఉందని, వాటికొచ్చే వడ్డీతో ఆడుతూ పాడుతూ ఉద్యోగుల జీతాలతో పాటు అభివృద్ధి చేసి చూపించామని, కానీ రోజులు గడిచినా కొద్దీ పరిస్థితి మారిపోయి లోటు బడ్జెట్లోనికి కంటోన్మెంట్ బోర్డును తీసుకొచ్చారంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ మండిపడ్డారు. అవి రాకపోవడంతో అధికారులు ప్రజల మీద భారం వేసేలా ట్యాక్స్ పెంచే ఆలోచనలు చేస్తున్నారని, ఎంపీ ఎమ్మెల్యే చెప్పినా పనులు చేసే స్థితిలో బోర్డు యంత్రాంగం లేదంటూ ఆయన మండిపడ్డారు. ఎంపీ ఎమ్మెల్యే రావాల్సిన బకాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, లేని పక్షంలో కంటోన్మెంట్ నడపడమే కష్టతరంగా మారుతుందంటూ ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.
దీని మీద ఎమ్మెల్యే గారు ఎంపీ గారు దృష్టి పెట్టేసి అక్కడికి డబ్బులు తెస్తే కొద్దిగా ఇక్కడ పని చేయొచ్చు. ఇలా చూడు, ఎక్కడ రోడ్డు పోయినా గుంతలే, ఎక్కడ పోయినా పరిశాలే, ఎక్కడ పోయినా నాలుగు నిండిపోతున్నాయి. ఎక్కడ ఏ మెయిన్ రోడ్డు ఇట్లా కాలనీకి రోడ్డు, కాలనీ రోడ్డు ఖరాబ్ ఉన్నాయి, కాలనీకి రోడ్డు ఎక్కాలంటే ఆడ గుంతలే. ఆ డైమండ్ బెండ్ చూడండి, సిగ్నల్ చూడండి, ఇక్కడ బాబుజీ రోడ్డు చూడండి, ఎట్లా పోతారు? ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, పట్టించుకుని నాదుడు లేడు. పట్టించుకున్న నాదుడు లేడు. ఆ పైసలు ఆఫీసర్లు ఏం చేస్తారు? పిండి ఉంటే రొట్టె అవుతుంది, పిండి లేదు, మొత్తం జీరో చేసి దివాళి తెప్పించి పోయినంత.
స్పెషల్ గ్రాంట్ ఇన్ ఎడ్ల మీద పార్టీల వారీగా నేతలు వికాస్ మంచు వాదన కూడా ఇది నేతల ఫెయిల్యూర్ అన్నట్లుగా చెప్పుకురాగా, ఇప్పుడు అందరి చేతి వేళ్లు ఈ తప్పుకు బాధ్యులు బీజేపీ నేతలు అన్నట్లుగా చూపిస్తుండగా, సర్వీస్ ఛార్జీలు తీసుకురారు, వచ్చే నిధుల విషయంలో ప్రయత్నాలు చేయకపోవడమే ఈనాడు మంజూరైన నిధులంటూ తెలియజెప్తుండగా, హీరోలుగా ఉండాలంటే బకాయిలు, జీరోలుగా ఉండాలనుకుంటే మౌనంగా ఉండిపోండి అంటూ అందరూ సూచిస్తుండడం విశేషం.
బీఆర్ఎస్ పార్టీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ బీఆర్ఎస్ కీలకమైన రథసారథి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు పితృవియోగం కలిగింది. బీఆర్ఎస్లో కీలకమైన నాయకుడిగా కొనసాగుతూ ఎన్నికల వ్యూహకర్తగా మాజీ మంత్రి హరీష్ రావు వ్యవహరిస్తుంటారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య నువ్వా నేనా అన్న రీతిలో మాటల తూటాలు పేలుతున్నాయి. మంగళవారం తెల్లవారుజామున హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మృతి చెందడంతో హరీష్ రావు కుటుంబంలో విషాదం నెలకొంది. కోకాపేటలోని నివాసంలో సత్యనారాయణ పార్థివ దేహాన్ని సందర్శనార్థం ఉంచారు. పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు తరలివచ్చి సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులర్పించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సత్యనారాయణ మరణం పట్ల సంతాపం ప్రకటించారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన బావ సత్యనారాయణ మృతి పట్ల విచారం వ్యక్తం చేసి అక్కను ఓదార్చారు. మధ్యాహ్నం అంత్యక్రియలను ఫిలింనగర్ మహాప్రస్థానంలో పూర్తి చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో విషాద ఛాయలు నెలకొనడంతో హరీష్ రావును పలువురు పరామర్శించారు. కంటోన్మెంట్ లష్కర్ ప్రాంతానికి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివెళ్లి హరీష్ రావు తండ్రి సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులర్పించి హరీష్ రావును ఓదార్చారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు సత్యనారాయణ పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించారు. కార్పొరేటర్ కంది శైలజ, రాసు సునీత, సామల హేమలతో పాటు పలువురు పద్మారావుతో కలిసి సత్యనారాయణ భౌతిక కాయాన్ని నివాళులర్పించి హరీష్ రావును పరామర్శించారు. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మృతి పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సత్యనారాయణ మృతి తీరని లోటని talasani srinivas yadav అన్నారు. కోకాపేట నివాసంలో సత్యనారాయణ పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మాజీ మంత్రి హరీష్ రావును పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అకస్మాత్తుగా సత్యనారాయణ మృతి చెందడం బాధాకరమని talasani srinivas yadav విచారం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు సత్యనారాయణ మృతికి సంతాపం తెలిపారు. కోకాపేటకు వెళ్లి సత్యనారాయణ పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నాగేష్తో పాటు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, పాండు యాదవ్, నల్ని కిరణ్, అనితా ప్రభాకర్లు సత్యనారాయణ భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాజీ మంత్రి హరీష్ రావును పరామర్శించారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తన్నీరు హరీష్ రావును పరామర్శించారు. తన్నీరు సత్యనారాయణ భౌతిక కాయానికి నివాళులర్పించారు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రోడ్లన్నీ ధ్వంసమయ్యాయి. ఇటీవల కురిసిన వర్షాలతో చాలా ప్రాంతాల్లో రోడ్లు గుంతలమయంగా మారాయి. ప్రధాన రోడ్లలో భారీగా గుంతలు ఏర్పడడంతో వాహనదారులు, బాటసారులు ప్రమాదాలకు గురికావాల్సిన పరిస్థితి నెలకొంది. డైమండ్ పాయింట్, బాపూజీనగర్, కార్ఖానా తదితర ప్రాంతాలలో రోడ్లు మరింత దారుణంగా మారాయి. ఎటు చూసినా భారీ గుంతలతో రోడ్లు దర్శనమిస్తున్నాయి. పలుచోట్ల స్థానికులు మట్టిపోసి గుంతలను పూడ్చుతున్న పరిస్థితి నెలకొంది. మరికొన్ని చోట్ల కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది తాత్కాలికంగా గుంతల రోడ్లకు మరమ్మతులు నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది ప్రత్యేకంగా దృష్టి పెట్టి భారీగా ఏర్పడిన గుంతలను పూడ్చివేయాలని కంటోన్మెంట్ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
కంటోన్మెంట్లో వీధి శునకాలు బెంబేలెత్తిస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ గ్రామ సింహాలు గుంపులు గుంపులుగా సంచరిస్తుండటంతో కాలనీ బస్తీవాసులు ఆందోళనకు గురవుతున్నారు. మరికొన్ని ప్రాంతాలలో వీధి శునకాలు వాహనదారులను వెంబడిస్తుండటంతో ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. ఇటీవల కాలంలో వీధి శునకాల సంచారం పెరగడంతో స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు. మొన్నటి వరకు 1-2 మాత్రమే వీధి శునకాలు కనిపించేవని, రోజు రోజుకు వీధి శునకాల సంఖ్య పెరిగి గుంపులు గుంపులుగా సంచరిస్తుండటంతో ఆందోళనకు గురికావాల్సిన పరిస్థితి నెలకొందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పుర స్ట్రీట్ నెంబర్ 2లో శునకాల బెడదతో స్థానికులు ఇళ్ల నుండి బయటికి రావాలంటే ఆందోళనకు గురికావాల్సిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో శునకాలను పట్టుకునేందుకు ప్రత్యేకంగా సిబ్బంది పనిచేసేవారని, ప్రస్తుతం పట్టించుకునేవారు కరువయ్యారంటూ 2వ వార్డుకు చెందిన పలువురు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. హెల్త్ విభాగం అధికార యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి సారించి తమ ప్రాంతంలో సంచరిస్తున్న గ్రామ సింహాల నివారణకు కృషి చేయాలని కోరుతున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహేంద్ర హిల్స్ లో సైతం వీధి శునకాల బెడద రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. స్ట్రీట్ నెంబర్ 5 నుండి 7 వరకు వీధి శునకాలు గుంపులుగా సంచరిస్తుండటంతో కాలనీవాసులు భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి సమయంలో వీధి శునకాలు వాహనదారులను వెంబడిస్తుండటంతో కుక్కల బారి నుండి తప్పించుకునేందుకు వాహనాలను వేగంగా నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది.
కంటోన్మెంట్లో నూతనంగా ఏర్పాటైన మాదిగల వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. ఎస్సీ నియోజకవర్గమైన కంటోన్మెంట్లో తమ బలాన్ని చాటి చెప్పడంతో పాటు కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు తన వంతుగా పాటుపడాలనే ఉద్దేశంతో వెల్ఫేర్ అసోసియేషన్లు ఏర్పాటు చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు, కంటోన్మెంట్ ప్రజలు కమిటీలో సభ్యులుగా కొనసాగుతున్నారు. అధికారుల నుండి మద్దతును కూడగట్టుకునేలా పలు శాఖల అధికారులను కలుస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన అరవింద్ కుమార్ ద్వివేదిని కమిటీ సభ్యులు కలిసి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. secunderabad contonment ఎస్సీ నియోజకవర్గంగా కొనసాగుతుంది. దళిత సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉన్నారు. ఎస్సీ నియోజకవర్గంలో తమ గుర్తింపును బదిలం చేసుకోవడంతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధిలో కీలకమైన పాత్ర పోషించాలనే సంకల్పంతో 1 నుంచి 8 వార్డుల నాయకులు కలిసికట్టుగా మాదిగల వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేశారు. ఇటుక గోపి మాదిగ సారథ్యంలో మాదిగలంతా ఒకతాటిపైకి వచ్చి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు కొరకు ముందుకొచ్చి తమ అభిప్రాయాలను పంచుకుని వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాచరణను సిద్ధం చేసుకున్నారు.
మా స్థానికంగా ఉన్న సమస్యలపైన, ఏ ఇతర సమస్యలపైన, కంటోన్మెంట్ సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో కూడా ముందుండి అధికారుల సహాయ సహకారాలు తీసుకుంటూ మా సమస్యలు పరిష్కరించుకుంటూ కంటోన్మెంట్లో ఉన్న మాదిగలందరూ కూడా అభివృద్ధి చేసుకుంటూ మానవతా దృక్పథంతో కూడా సేవ చేయడానికి ఈ మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ ముందుంటుందని తెలియజేస్తున్నాం.
కంటోన్మెంట్ నియోజకవర్గానికి సంబంధించిన మాదిగల వెల్ఫేర్ అసోసియేషన్ కావడంతో కీలకమైన వారిని కలుస్తూ వెల్ఫేర్ అసోసియేషన్ కు మద్దతు కూడగడుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని మంగళవారం బోర్డు కార్యాలయంలో మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు కలిశారు. పెద్ద సంఖ్యలో వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు రావడంతో సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని తన చాంబర్ నుంచి బయటకు వచ్చి మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల సన్మానాలతో అందుకున్నారు. తాను నూతనంగా బాధ్యతలు చేపట్టడం జరిగిందని, పూర్తి స్థాయిలో కంటోన్మెంట్ లో పట్టు సాధించిన తర్వాత వార్డుల వారీగా సామాజిక కార్యకర్తలకు, నాయకులకు ప్రాధాన్యత కల్పిస్తూ కార్యాచరణతో ముందుకు సాగుతామని అరవింద్ కుమార్ ద్వివేది హామీ ఇవ్వడం పట్ల వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
లో అతి పెద్ద వర్గమైన మాదిగ వర్గం 2 రోజుల కింద వెల్ఫేర్ అసోసియేషన్ అని మేము ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసుకున్నాము. మర్యాదపూర్వకంగా మన కొత్త వచ్చిన సీఓ గారిని కలవడానికి వచ్చినాము.
ఇటుక గోపి మాదిగ, రొట్టెల సునీల్ మాదిగ, ఎల్ ఆనంద్ మాదిగ, అడ్వకేట్ వినోద్ మాదిగ, దర్గా రవి మాదిగ, దర్గా శ్రీను మాదిగ, సండ్రాప నాగరాజు మాదిగ, వెంకట్రావు మాదిగ, విజయ్ మాదిగ, రాకేష్ మాదిగ, బాపు మాదిగ, డప్పుల శేఖర్ మాదిగ, శత్రు మాదిగ, సత్యం మాదిగలతో పాటు పలువురు బోర్డు సీఓను కలిసి సన్మానించిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ దళితులు ఎక్కువగా ఉన్నారని, అనేక సమస్యలు ఉన్నాయని వారి ప్రతినిధులుగా మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు కలిసికట్టుగా ముందుకు సాగుతూ కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేయడమే లక్ష్యంగా అసోసియేషన్ సభ్యులు ముందుకు సాగుతున్నారు.
ఓల్డ్ సిటీలో ఒక న్యాయం మాకో న్యాయమా? రూల్స్ అందరికీ సమానంగా వర్తించవా? ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి మమ్మల్ని ఆదుకోండి అంటూ secunderabad బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు వినతి పత్రాన్ని కంటెస్టెడ్ ఎమ్మెల్యే అదం సంతోష్ కు అందజేశారు. secunderabad కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న అదం సంతోష్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రులతో మంచి పరిచయాలున్నాయి. secunderabad ప్రాంతంలో స్థలాలు తక్కువగా ఉన్నాయని, తక్కువ బడ్జెట్లో ఇంటి నిర్మాణాలు చేపట్టి కొన్ని సంవత్సరాలుగా అందించడం జరుగుతుందని, ఇటీవల ఆక్యుపేషన్ సర్టిఫికేట్తో పాటు విద్యుత్ మీటర్లను మంజూరు చేయడంలో అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని secunderabad బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు అద్దం సంతోష్ దృష్టికి తీసుకెళ్లారు. పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అద్దం సంతోష్కు అందజేశారు. ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి బిల్డర్స్కు న్యాయం జరిగేలా చూస్తామని అదం సంతోష్ హామీ ఇచ్చారు. ఓల్డ్ సిటీలో అధికారులు ఉదాసీనతతో వ్యవహరిస్తున్నారని, secunderabad కు వచ్చేసరికి అధికారులు మరింత కఠినంగా వ్యవహరిస్తున్నారని, ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా దెబ్బతిందని, అధికారులు పెట్టే నిబంధనలతో మరింతగా బిల్డర్స్ ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీ ఈటల రాజేందర్ ఎక్కడ ఉంటే నేను అక్కడే అన్నట్లుగా కంటోన్మెంట్ బీజేపీ నాయకుడు భానుక మల్లికార్జున్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో ప్రత్యక్షమయ్యారు. ఎంపీ ఈటల రాజేందర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కృష్ణానగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. భానుక మల్లికార్జున్ కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ నాయకులను వెంటబెట్టుకుని ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజల నుండి వచ్చిన స్పందనతో బీజేపీ విజయకేతనం ఎగరవేసిందన్న ధీమాను వ్యక్తం చేశారు. తమకు అప్పగించిన బూత్లలో పెద్ద ఎత్తున బీజేపీకి ఓట్లు తీసుకువస్తామని మల్లికార్జున్ ధీమా వ్యక్తం చేశారు. మహంకాళి జిల్లా spoke person BN Srinivas, senior నాయకులు విజయానంద్, ప్రతీక్ జైన్లతో పాటు పలువురు పాల్గొని డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గెలిపే లక్ష్యంగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నగేష్ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ తో కలిసి రెహమత్ నగర్ ప్రాంతంలో తన అనుచర వర్గాన్ని వెంటబెట్టుకుని ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అప్పగించిన బాధ్యతలు పూర్తి చేస్తూ బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత కుమార్తెతో కలిసి డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాన్ని గజ్జల నగేష్ నిర్వహించారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, GHMC cooption మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, సీనియర్ నాయకుడు పనస సంతోష్, రాహుల్, శివ యాదవ్లతో పాటు పలువురు గజ్జల నగేష్ వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ప్రజల నుండి వస్తున్న ఆదరణతో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపు ఖాయమని గజ్జల నగేష్ ధీమా వ్యక్తం చేశారు. కార్తీక సోమవారం పూజా కార్యక్రమాలకు వెళ్లిన కార్పొరేటర్ కు ఫుట్పాత్లపై నెలకొన్న సమస్యలను వివరించడంతో వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు. మారేడుపల్లి ప్రాంతంలో ఇటీవల చెట్ల కొమ్మలు తొలగించి రోడ్లపైన చెట్ల కొమ్మలు వదిలివేయడంతో స్థానిక పరిసర ప్రాంతాలు అధ్వానంగా మారాయి. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లిన కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ కు స్థానికంగా నెలకొన్న సమస్యను చెప్పడంతో వెంటనే శానిటేషన్ డిఈ వెంకటేశన్ దృష్టికి తీసుకెళ్లారు. మంగళవారం జేసీబీని ఏర్పాటు చేసి స్థానికంగా ఫుట్పాత్లపై ఉన్న చెట్ల కొమ్మల శిథిలాలను తొలగించారు. ఈ సందర్భంగా స్థానికులు కొంత దీపికా నరేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ సెంట్ ఆన్ స్కూల్ వద్ద విద్యార్థుల కొరకు ఏర్పాటు చేసిన ఫుట్ ఓవర్ ఎక్సిలేటర్ అపరిశుభ్ర వాతావరణంగా ఉండటం పట్ల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్కూల్ విద్యార్థుల కొరకు లక్షలాది రూపాయలతో ఫుట్ ఓవర్ ఎక్సిలేటర్ ఏర్పాటు చేశారని, మెయింటెనెన్స్ సరిగా లేక పట్టించుకునే వారు లేకుండా పోయారని బద్రీనాథ్ యాదవ్ అన్నారు. స్థానికంగా ఫుట్ ఓవర్ ఎక్సిలేటర్ పై మద్యం బాటీలు, చెత్తా చెదారంతో దర్శనమివ్వటం బాధాకరమన్నారు. secunderabad జోనల్ కమిషనర్ కు స్థానికంగా నెలకొన్న పరిస్థితులపై ఫిర్యాదు చేయనున్నట్లు బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందేందుకు ఎదురుచూస్తున్న ఎల్బెన్ కు మంజూరైన 2 లక్షల రూపాయల ఎల్ఓసి పత్రాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh మంగళవారం అందజేశారు. బోయిన్పల్లి కంసారి బజార్కు చెందిన ఎల్బెన్ అనారోగ్యానికి గురయ్యారు. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh ద్వారా ఎల్ఓసికి దరఖాస్తు చేసుకోవడంతో వైద్య ఖర్చుల కొరకు ఆసుపత్రి ప్రతిపాదన చేసిన 2 లక్షల రూపాయలను మంజూరు చేశారు. మంగళవారం తుకారం గేట్లో ఎమ్మెల్యే sri ganesh బాధితుడికి ఎల్ఓసి పత్రాన్ని అందజేశారు.
కార్తీక మాస మొదటి సోమవారాన్ని పురస్కరించుకొని 6వ వార్డు సీతారాంపురంలో శివ పంచాయతన ఆలయంలో సోమవారం రాత్రి ఆకాశ దీపం వెలిగించి పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దీపాలను వెలిగించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. 6వ వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, విద్యావతి దంపతులు శివ పంచాయతన హనుమాన్ దేవాలయంలో జరిగిన ఆకాశ దీపం పూజా కార్యక్రమంలో పాల్గొని దీపాలను వెలిగించారు. కార్తీక మాసంలో ఆకాశ దీపం ఎంతో విశిష్టమైందని జంపన్న ప్రతాప్, పాండు యాదవ్లు అన్నారు. పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు సాయిబాబా యాదవ్, విజయ్ కుమార్, మనోహర్, శ్రీకాంత్ రెడ్డి, ప్రకాష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
20,000కు పైగా పీటీసీఏ శస్త్రచికిత్సలే కాకుండా తమ శస్త్రచికిత్స చేసిన 3,000 మంది రోగుల పరిస్థితి ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేసి వారి ఆరోగ్య పరిస్థితిపై అధ్యయనం చేసి సరికొత్త రికార్డును secunderabad మెడికవర్ ఆసుపత్రి senior interventional cardiologist doctor Pramod Kumar అందుకున్నారు.
నేను ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ప్రమోద్ కుమార్. ఒక 28 సంవత్సరాల అనుభవం ఉంది నాకు. అయితే మేము రోజు యాంజియోప్లాస్టీ అనే చికిత్సా విధానం మీరు వినే ఉంటారు. అందులో నేను ఎక్స్పీరియన్స్డ్, ట్రైన్డ్ అండ్ వేరే వాళ్ళకి కూడా నేను ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. అయితే ఇందులో ఏంటంటే ఇప్పటివరకు దాదాపు ఒక 20,000 వరకు యాంజియోప్లాస్టీస్ చేస్తున్నాను.
సీనియర్ కార్డియాలజిస్టుగా గుండెకు సంబంధించిన సమస్యలపై అధునాతన టెక్నాలజీని తీసుకొచ్చి వారి సమస్యను గుర్తించి అతి తక్కువ ఖర్చుతో వైద్యాన్ని అందించి అందరికీ చేరువైన ప్రమోద్ కుమార్ మెడికోవర్ ఆసుపత్రి ద్వారా చికిత్సలు అందించడమే కాకుండా చికిత్స చేశామా, డిశ్చార్జ్ చేశామా, బిల్లు చెల్లించారా అని ఆలోచించకుండా తర్వాత వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఆ తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఆరోగ్యంగా ఉన్నారో లేరో ఫాలోఅప్ ద్వారా తెలుసుకుని పూర్తి డేటాను సేకరించారు.
ఏంటంటే అందరు పేషెంట్స్ని ముందు నుంచి వచ్చిన వాళ్ళని తీసుకున్నాం. దానిలో ఎమర్జెన్సీలో వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కార్డియానిక్ షాక్తో వచ్చిన వాళ్ళు ఉన్నారు, రకరకాల పేషెంట్స్ ఉన్నారు. అందరు పేషెంట్స్ డేటా జనరల్గా తీసుకోవడం జరిగింది. ఇందులో అనేక రకాలైన కాంప్లెక్స్ ప్రొసీజర్స్ అవన్నీ కూడా ఉన్నవి. అట్లాగే మనం యూజ్ చేసిన వాటిలో కూడా డివైసెస్ చాలా వరకు యూజ్ అయ్యింది. తర్వాత ఇంకొకటి ముఖ్యంగా ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ లేదా ఓసిటీ అనే చికిత్సా విధానాలు తర్వాత తర్వాత వచ్చింది.
ఆయన చేసిన ప్రయత్నంపై మెడికోవర్ హాస్పిటల్స్ గ్రూప్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ అనిల్ కృష్ణతో పాటు పలువురు అభినందనలు తెలియజేయగా అందరికీ ఆరోగ్యవంతమైన ఆరోగ్యాన్ని అందించడమే తన లక్ష్యమంటూ డాక్టర్ ప్రమోద్ కుమార్ కుచ్చులకంటి తెలియజేశారు.
ఇవి కొన్ని ఉంటాయి. సో ఇట్లాంటివి ఉన్న వాళ్ళు ఇంకా ముందు జాగ్రత్తగా కొన్ని రొటీన్ టెస్ట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఈసీజీ కానీ, 2D echo కానీ, ట్రెడ్మిల్ టెస్ట్, కొన్నిసార్లు సిటీ యాంజియోగ్రామ్ లేదా కొన్ని సందర్భాల్లో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.